బ్యాక్ స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది సార్. అంటే ఎలా చూపించబోతున్నారు అనేది చాలా క్యూరియాసిటీ ఉంది.
సార్.
టైటిల్ చాలామంది అన్నట్టు కొంచెం టంగ్ ట్విస్టర్ లాగా ఉంది. మంచి కథ అయినా సరే ప్రతి సినిమాకి టైటిల్ అనేది ఒక ఐడెంటిటీ కదా. కొంచెం పలకడం కష్టంగా ఉండే టైటిల్ పెట్టడం అనేది ఏదన్నా కొద్దిగా ఇబ్బంది అనే ఆలోచించారా ఫస్ట్?
సో అది పలకడానికి ఇబ్బంది పడితేనే పాపులర్ అవుతుందని నా ఫీలింగ్ యాక్చువల్లీ. ఇంకోటి ఏంటంటే భీముడికి మనవడు ఘటోత్కచుడికి కొడుకు అంటేనే అది పలకాల్సిన అవసరం లేదు, అంత సౌండ్ ఆటోమేటిక్గా ఆ పేర్లే ఇచ్చేస్తాయి. సో అందుగురించే మేము వచ్చేసి ఫస్ట్ టైటిల్ గ్లిమ్స్ని లాంచ్ చేసినప్పుడు బార్బరీకుడు ఎవరని చెప్పాం. సో అందరికీ జనాలకి రీచ్ అయ్యేటట్టు అంతే సార్.
ఇంకొకటి ఇందాక మారుతి గారు మాట్లాడుతా ఇలాంటి జోనర్ చేసి మెప్పించి హిట్ చేయడం అనేది చాలా కష్టం అని చెప్పాను అని ఆయన ఫస్ట్ ఇంప్రెషన్లోనే చెప్పానని చెప్తున్నారు. ఎందుకంత కష్టం అంటారు?
సో కంటెంట్ని అంటే కొన్ని కంటెంట్స్ అంతే సార్, చాలా టిపికల్గా ఉంటాయి. సో ఏమంటే ఇంటలెక్చువల్గా ఉంటాయి. అది జనాలకి ఎంత రీచ్ అవుతుంది అనేది కొంతవరకు భయం ఉంటుంది. బట్ నేను ఆడియన్కి చాలా జాగ్రత్తగా అర్థమయ్యేటట్టు, మరీ అంటే అరటి పండు తక్కువ వచ్చి చెప్పడం కంటే కూడా చాలా నీట్గా అర్థమయ్యేటట్టు కథని నడిపించాను ఖచ్చితంగా.
ఆ పోర్షన్ ఏమన్నా సెపరేట్గా ఉంటుందా? మైథలాజికల్ పోర్షన్ అనేది సెపరేట్గా ఉంటుందా సినిమాలో ఎపిసోడ్?
యా సార్, అంటే అది మీరు సినిమాలోనే చూడాలి. యాక్చువల్లీ త్రిబాణధారి బార్బరిక్ అంటే బార్బరీకుడి గురించి అందరికీ తెలుసు, ఆల్మోస్ట్ తెలుసు, లేకపోతే గూగుల్ సెర్చ్ చేస్తే తెలిసిపోతుంది. బట్ what is barbaric అనేది మాత్రం మనం సినిమాలో చూస్తాం. అది మీరు అడిగిన క్వశ్చన్ సినిమాలో చూడాలి.
ఆల్ the best అండి.
Thank you sir, thank you.
Sathyaraj sir, Baahubali 2 Barbarik sir, ఏమి ఎగ్జైట్మెంట్ ఎలిమెంట్ ఉండదు సార్. మీరు చేయని క్యారెక్టర్స్ ఏమి ఉండవు. హీరోగా చేశారు, పెద్ద పెద్ద డైరెక్టర్లతో చేశారు. ఎక్కడ ఒక ఆర్టిస్ట్కి అనేది ఆకలి ఉంటుంది, ఎక్కడ తిరుగుతుందంటే ఏం చెప్తారు?
Sir, for me, every movie is, I deal very equally because whenever I doing a film, if I am doing Tribanadhari Barbarik, he is my Rajamouli. <laughs> That's all. If I feel like that, he is my Shobu Garu. <laughs> If I feel like that only, I can be very happy of working. I don't mind about this I don't mind about the remuneration of the hero or the director. For me, all the films are good. Everybody is giving me in each and every film for me a life. That's what I am feeling for every film. That's my feeling.
Super super sir. Director గారు సార్, బడ్జెట్ 10 CR దాటిందని చెప్తున్నారు. పాన్ ఇండియా అంటున్నారు. ఈ మధ్యకాలంలో చాలామంది అల్లు అరవింద్ గారే స్టేజ్ మీద చెప్పారు, చాలా సినిమాలు టప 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 పేర్లు వేసేస్తున్నారు, పాన్ ఇండియా అంటున్నారు అని అంటున్నారు. అయితే ఇది నిజంగా పాన్ ఇండియా కంటెంటా, లేకపోతే బిజినెస్ కోసం చాలామంది బిజినెస్ చాలా బడ్జెట్లు ఎక్కువ పెట్టి పాన్ ఇండియా కింద పేర్లు వేసి రిలీజ్ చేస్తుంటారు, అటువంటి దాన్ని చేస్తున్నారు?
యాక్చువల్లీ ఇది పాన్ ఇండియా అని నేను అనను సార్, ఇది మల్టీ లాంగ్వేజ్. ఎందుకు మల్టీ లాంగ్వేజ్ అయ్యింది అని అంటే, నేను కథ రాసుకున్నప్పుడు నా క్యారెక్టర్స్, నేను రాసుకున్న కథలో క్యారెక్టర్స్కి ఎవరు సూటబుల్ అవుతారు అనేది నేను ఆలోచించినప్పుడు సత్యరాజ్ గారు, అలాగే వశిష్ఠ సింహ కన్నడ నుంచి ఆయన అయితే బాగుంటుంది ఈ క్యారెక్టర్, ఆయన ఇది పలికించగలుగుతాడు ఈ క్యారెక్టర్ అలా అనుకున్నప్పుడు, ఇంకా వీటీవీ గణేషన్ గారు కానీ ఆ కామెడీ, ఆ డార్క్ కామెడీ కావాలి, సత్యం రాజేష్ గారు, మన ఉదయ్ భాను గారు, ఇలా ఈ క్యారెక్టర్స్ అందులో ఇమిడిపోతున్నాయి. సో ఆ కథలో, సో నేను రాసుకున్నప్పుడు మొదలెట్టినప్పుడు ఈ క్యారెక్టర్ అయితే ఇలా చేస్తే ఈ క్యారెక్టర్ తీసుకుంటే బాగుంటుందని ఫిక్స్ అయ్యాను నేను. సో కాబట్టి నేను పాన్ ఇండియా అని అనుకోని అయితే చేయలేదు. నేను ఎప్పుడు ఇది మల్టీ లాంగ్వేజ్ అయ్యింది అని అంటే, అంతా చేసిన తర్వాత ఫస్ట్ కాపీ చూసిన తర్వాత సజ్జరాజ్ సార్ 175 ఫిలిమ్స్ హీరో ఆయన తమిళ్లో. చిరంజీవి గారి సినిమాలు చాలా సినిమాలు చేశారు సార్, పసివాడి ప్రాణం కానీ, ఎస్పి పరశురాం కానీ, అక్కడ సార్ హీరో. సో నేనేంటంటే అక్కడ సత్యరాజ్ సార్ ఉన్నారు కాబట్టి నేను అక్కడ డబ్ చేపిస్తున్నాను. అలాగే ఇప్పుడు కన్నడ నుంచి రీసెంట్గా సూపర్ హిట్ అక్కడ అయింది లవ్లీ అనే సినిమా, వశిష్ఠ ఎన్ సింహ. సో ఇది మనం డబ్ చేద్దాం అక్కడ, అతనికి ఆ వాల్యూ ఉంది అక్కడ, అలా అనుకొని నేను లాంగ్వేజెస్ తీసుకున్నాను. కానీ ఇది పాన్ ఇండియాకి ఏదో పోటీ పడుతున్నట్టు లేకపోతే గాబరపడి ఏదో మార్కెట్ని ఇచ్చేయటం కోసం పెట్టలేదు సార్. Thank you.
Sathyaraj గారు సార్, మీ కెరియర్లో డిఫరెంట్ జానర్స్ చేశారు, టిపికల్ క్యారెక్టర్స్ చేశారు, కామెడీ చేశారు, యాక్షన్ చేశారు, అన్నీ చేశారు. సో Tribanadhari Barbarik అనేది నాకు నెక్స్ట్ మూవీ ఇదే కావాలి అనుకుని ఎందుకు అనుకున్నారు? అండ్ మీరు చూసిన విధానం ఏంటి, పాయింట్ ఆఫ్ వ్యూ the స్టోరీలో?
The special thing is the story is the hero, and each and every character has their own importance in this film. That is, whatever it may be the budget. You take, for example, Bahubali. Each and every character has got their own importance. Like this, in this film, each and every character, Satyam Rajesh garu character, heroine garu character, all the characters have very, very interesting importance. I asked Mohan garu, I heard the story. I asked him that Sir, show me that scene. In that scene, I am not in that scene. But I like that scene very much, <laughs> that suspense. <laughs> So that normally an artist will ask the director, sir, show me my scene. I didn't ask him. I asked him, sir, show me that scene. So that much interesting story. That is the specialty of this story.
Sir, director sir, ఆ ట్రైలర్ చాలా ఇంట్రెస్టింగ్ ఉందండి. సో అంటే ఇది మైథలాజికల్ థ్రిల్లర్లా కనిపిస్తుంది. అంటే క్యారెక్టర్ డ్రివెన్ స్టోరీయా, లేకపోతే దాన్ని చూపించి ఆడియన్స్ గ్రాప్ చేయడానికి పెట్టారు అట్లా టైటిల్ అనేది?
సో 100% క్యారెక్టర్ అయితే డ్రైవ్ చేస్తుంది సార్. అది మీరు సినిమాలో చూడాలి. సో నేను త్రిబాణధారి బార్బరిక్ అనేది నేను ఒక సైకలాజికల్ ఎలిమెంట్ని జోడించాను అందులో. ఒక సైకలాజికల్ ఎలిమెంట్ ఎలా అంటే, ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను ఒక నా వృత్తి ఏదైతే ఉందో, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక డాక్టర్ తీసుకుందాం, అతనికి ఒక అస్త్రం ఉంటుంది. అతని అస్త్రం ఏంటి, అతను చదువుకున్న దాంట్లో నుంచి ఏదో ఒకటి ఉంటుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ అతనికి ఏదో అన్యాయం జరిగిందనుకోండి, డాక్టర్గా అతను చదువులో నుంచి తీసుకుని అతని మీద రివెంజ్ తీర్చుకోగలుగుతాడు జనరల్గా. ఎవరైనా ఇలాగే ఏ క్యారెక్టర్, ఇప్పుడు నేనున్నా, నా త్రిబాణం ఏంటి, నేను డైరెక్షన్ చేయడానికి నేను ఎట్లా అది పాజిటివ్ అవను ఏదర్ ఏమంటుందండి రివెంజ్ అవని, సో ఏదైనా సరే హ్యాండిల్ చేశాను. ఆ సైకలాజికల్ ఎలిమెంట్తో పాటు బార్బర్ క్యారెక్టర్ డ్రైవ్ అవుతుంది సార్, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. అది ఎవరు ఊహించరు. జనరల్గా ఆకాశం నుంచి ఘటోత్కచుడు వస్తాడు, లేకపోతే యమధర్మరాజు వస్తాడు, ఇలా కాదు. ఇది చాలా మ్యాజికల్గా చెప్పాను, అది మాత్రం నా సినిమాలో చూడాలి sir.
Vijay గారు, hello sir, this is Chandu, anchor from Filmy Looks. So first of all happy new year and కొత్త ప్రొడక్షన్ Start చేసినందుకు కూడా congratulations and all the best.
Thank you. Thank you. Same to you, all of you. Thank you.
అంటే సింగిల్గా రాకుండా మారుతి గారితో కొలాబ్ అవటానికి వేరే రీజన్ ఏమన్నా ఉందా?
రీజన్ ఏం లేదు sir. Actually I don't know this industry about, అంటే ఇదంతా ఏం తెలీదు. తన సపోర్ట్ అవి తీసుకొని ముందేశారు. ఎందుకంటే అంత ఈజీ కాదు కదా ఒక మూవీ తీయడం. అఫ్కోర్స్ నాకు అర్థమైంది కూడా. బట్ నేనేం ట్రయల్ అండ్ ఎర్రర్ కింద ఒక మూవీతో రావట్లేదండి. మా ప్రొడక్షన్ హౌస్ ఏంటంటే కంటిన్యూస్గా ప్లాన్ చేస్తుంది. తీస్తే పర్ఫెక్ట్గా తీద్దాం, లేదంటే లేదు అన్నది మా వాల్యూ అండి. సో I think మీరు చూసుంటారు వాల్యూస్ అయినా ఎవ్రీథింగ్.
అంటే సో ఫస్ట్ స్టెప్ ఎవరైనా చాలా సేఫ్గా ఒక లవ్ స్టోరీనో ఒక కమర్షియలో ఇలా ఒక స్టెప్ వేద్దాం అనుకుంటారు. బట్ మీరు మాత్రం త్రిబానాధారి బార్బరిక్ ద్వారా ఒక అంటే దీన్ని పెద్ద సాహసం ఏం చెప్పాలనుకుంటే ఇది.
రిస్కా?
సో రిస్క్ ఏంటి, రీజన్ ఏంటి?
ఏం లేదు సార్. అంటే సినిమా అంటేనే కంటెంట్. ఆడియన్ ఈరోజు కంటెంట్ని లవ్ చేస్తున్నారు. సో కంటెంట్ ఇవ్వకుండా నేను సేఫ్ గేమ్ ఆడితే what is the use of in it? So అందుకని నేను కంటెంట్ నమ్ముకున్నాను. ప్రాబబ్లీ నాకు తెలిసి ఏ కంటెంట్, ఏ మంచి కంటెంట్ వచ్చినా ఇండియన్ ఆడియన్ అయినా తెలుగు ఆడియన్ అయినా they liked it actually. So నాది కూడా రిస్క్ అదే. సో కంటెంట్ ఉంది కాబట్టి then I moving forward.
Vijay గారు.
Mohan గారు.
విజయ్ గారు.
Yeah
so Mohan గారు అంటే first of all congratulations మీకు కూడా.
Sir, thank you sir.
So trailer చాలా బాగుంది. బట్ అంటే బార్బరిక్ అక్కడ టైటిల్లో చూస్తే చిన్నపిల్ల చుట్టూ ఏమన్నా కథ తిరుగుతుందా అనిపించింది ఇందాడ. సో ఆ బార్బరిక్ కూడా వచ్చి ఆ పిల్లని ఇలా పట్టుకున్నట్టు. ఆల్రెడీ మనం ఇంతకు ముందు చూసాం కళ్యాణ్ రామ్ గారిది బింబిసారా. సో గత జన్మ నుంచి ఇక్కడికి రావటం.
Hello hello
సో ఈ similarities ఏమైనా ఉంటాయా బార్బరిక్కి బింబిసారకి మధ్యలో ఏమన్నా?
hello
Story చెప్తుంది.
sir, ఇది మీరు టైటిల్లో ఆ బొమ్మలు చూసి చెప్పారా, లేకపోతే టీజర్లో క్యారెక్టర్స్ పెట్టి కథలేరా?
ఆ టీజర్, ఆ పోస్టర్లో బొమ్మ చిన్నపిల్ల కాపాడు, సో కొంచెం ఏదో అనిపించింది సార్.
సార్, అది దాన్ని క్రాక్ చేయడం చాలా కష్టం సార్ ఈ సినిమా. ఈ టీజర్ని కానీ లేకపోతే అలా చూసి కానీ క్రాక్ చేయడం చాలా కష్టం. అది ఛాలెంజ్ చేసి చెప్తున్నా, థియేటర్లో చూడాల్సిందే ఆ మ్యాజిక్. బింబిసారా ట్రావెల్ అయ్యి వస్తారు, ఆయన ఒక అద్దంలో నుంచి దూకుతారు, ఘటోత్కచుడు ఆకాశంలో నుంచి వస్తాడు, యమధర్మరాజు ఆకాశంలో వస్తాడు. ఇది <laughs> ఏంటిది, ఎవరి వాళ్ళలో నుంచి వస్తాడు. That is Barbarik.
Waiting sir మేము అందరం.
Waiting అంతే
విజయ్ గారు, విజయ్ గారు, హాయ్ అండి.
Yeah! చెప్పండి.
Teaser Looks good అండి, ఇంట్రెస్టింగ్ ఉంది.
Hello. Thank you.
All the very best అండి.
Thank you. Thank you.
Mohan గారు ఇక్కడండి.
సార్. సార్
సార్, ఇది విఎఫ్ఎక్స్కి స్కోప్ ఉన్న, ఎక్కువ స్కోప్ ఉన్న సినిమా. సో ఆ విఎఫ్ఎక్స్ పోర్షన్ ఎలా ఉండబోతుంది? క్లిక్స్ అనే సంథింగ్ కంపెనీతో కొలాబరేట్ అయ్యారు, వాళ్ళ వర్క్ ఎలా ఉండబోతుంది సినిమాకి సంబంధించి? ఎందుకంటే సింహభాగం విఎఫ్ఎక్స్ కదా ఈ సినిమాకి.
చాలా చాలా బాగా ఇచ్చారు. యా, అది విఎఫ్ఎక్స్ భాగం అనేది అది చాలా భాగం అనేది అది రాంగ్ అది actually. So one of the part VFX. మేము ఎంత లైవ్గా షూట్ చేసాం, కొన్ని కొన్ని దగ్గరలో విఎఫ్ఎక్స్ వాడాం. ఉన్న పాయింట్లు చాలా బలంగా ఉంటాయి, ఆ విఎఫ్ఎక్స్ వాడిని బలంగా ఉంటాయి. అది క్లిక్స్ వాళ్ళకి నిజంగా ధన్యవాదాలు, చాలా బాగా ఇచ్చారు. గ్లిమ్స్ ఇచ్చినప్పుడే చాలా మంచి టాక్ వచ్చింది, ఎవరు విఎఫ్ఎక్స్ చేశారని. Thank you, thank you so much sir.
Actually Click Effects are associated company. It's not outside company.
Sathyaraj గారు. Sir, here sir. Hi sir, I'm Anjali. First of all, happy new year and teaser చాలా బాగుంది.
Thank you, same to you.
Thank you so much. Teaser చాలా బాగుంది sir. But for the first time you dubbed yourself కదా, so how was the experience? ఎలా అనిపించింది and is there any difficulties?
No, no issue, because I already dubbed in Zebra also. <laughs> Zebra and Zebra, one more film, Nani's sister did one anthology, Meet Cute. In that film also I did myself dubbing. So I can act like actor.
Okay, and one question for out of the box sir.
<laughs>
So మీరు ప్రభాస్ గారు ఇద్దరూ కలిసి అంటే లైక్ సో మెనీ పిక్చర్స్ ఇచ్చారు అండ్ ఎవ్రీ టైమ్ మమ్మల్ని బాగానే ఎంటర్టైన్ చేశారు అండ్ మేము కూడా బాగా ఇన్వాల్వ్ అయ్యాం. Can we expect in future ఏదైనా ప్రాజెక్ట్లో మళ్ళీ ఇద్దరు కనిపించబోతున్నారా as a father and son or మామ అల్లుడు అలా?
Now I don't know. Maybe in future it may happen.
Okay, వింటున్నాం ఏదో అప్కమింగ్ ప్రాజెక్ట్స్లో ఏదో ఉన్నారు అని. We're listening, is that true or?
No, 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 no. I don't know.
Sir, Fauji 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 ఫాజీలో.
<laughs> Pardon? Faji. What?
Fauji Fauji
Prabhas sir's next movie ఫౌజీలో.
No, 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 I don't know, no.
Okay, Satyam Rajesh గారు.
చెప్పండి.
హాయ్ అండి, happy new year.
Hi, hello, wish you the same, thank you.
Thank you so much.
Hello.
అంటే లైక్ ఎన్ని సినిమాస్లో మీరు కనిపించినా పొలిమేర ఫ్లేవర్ అయితే వదలట్లేదు. సో ఆ ఫ్లేవర్ని మరిపించేలా మీ క్యారెక్టర్ ఉంటుందా? చాలా సీరియస్ లుక్లో ఉంది. సో ఎలా ఉంటుంది, ఏంటి మీ క్యారెక్టర్?
అసలు దాంతో సంబంధం లేదండి, అది వేరే జానర్. ఇది టోటల్గా డిఫరెంట్ అనమాట. ఇది సీరియస్ రోల్ ఉండదు, అది ఇన్నోసెంట్ రోల్ సినిమాలో, బట్ సీరియస్గా ఉంటుంది. అంటే లాస్ట్కి వచ్చేసరికి సపోర్టింగ్ క్యారెక్టర్. అంటే ఈ సినిమాలో సత్యరాజ్ గారు చెప్పినట్టు కిరణ్, క్రాంతి కిరణ్ అతనిదొక మెయిన్ క్యారెక్టర్, సింహ తనదొక మెయిన్ క్యారెక్టర్, హీరోయిన్కి అలా అందరికి ఒక్కొక్క స్టోరీస్ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కలిస్తే అందులో నాదొక స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్. ఇవన్నీ కలిపేది చాలా ఇంట్రెస్టింగ్ క్యారెక్టర్. అంటే యా, ఆబ్వియస్లీ you will enjoy ఆ సినిమా అంతా. నాది ఒక హీరో అనమాట. సత్యరాజ్ గారు చెప్పాల్సింది, ఆయన హీరో సినిమాకి. సో ఆ రేంజ్లో ఉంటుంది ఆ క్యారెక్టర్ ఎగ్జాక్ట్లీ, కానీ with different genres.
Okay, done. Out of the box 23 25లోనైనా Polimera 3 వచ్చేస్తుందా?
<laughs> రాదు రాదు. అంటే స్టార్ట్ అంతా స్క్రిప్ట్ రైటింగ్లో ఉంది అది. మొన్న జాన్ అనుకున్నారు, సెకండ్ హాఫ్ అన్నారు, ఇప్పుడు ఆగస్ట్కి వెళ్తుంది అది. So it take some time. అంటే సక్సెస్కి రెస్పాన్సిబిలిటీ డైరెక్టర్కి ఎక్కువ పెరుగుతుంది కాబట్టి ఇంకా బాగా రాయాలి, అది ప్రాబ్లం. <laughs> Thanks.
Mohan గారు హాయ్ అండి. ఇక్కడండి.
sir, sir.
బార్బరీకుడు కురుక్షేత్రంలో బలహీన పక్షాన్ని నిలబడాలని అనుకుంటాడు. మీ సినిమాలో ఎవరి పక్షాన్ని నిలబడతాడు?
100% బలహీనుల పక్షాన్ని నిలిస్తేనే బార్బరికుడు అవుతాడు. సో అతని క్యారెక్టర్ అది. ఎందుకంటే వాళ్ళ అమ్మకి ఇచ్చిన మాట వల్ల బలహీనుల పక్షాన నిలబడతాడు కాబట్టి. ఎగ్జాంపుల్, కౌరవుల పక్కన నిల్చుంటే పాండవులు బలహీనులు అవుతారు, బలహీనుల పక్కన వీళ్ళ పక్కన నిల్చుందామంటే వాళ్ళు బలహీనులు అవుతారు.
పాండవులు బలం. అవును,
అప్పుడు ఏమవుతుంది, కురుక్షేత్రం 1 మినిట్లో ఫినిష్ అయిపోతుంది. సో అది ఆయన ఇది.
అందుకే ఆయన తలతీసుకోమంటాడు,
సో అందు గురించి ఇప్పుడు మనకి కలియుగానికి శ్రీకృష్ణుడు ఒకటి చెప్పాలనుకుంటున్నాడు ధర్మం గురించి. ఆ ధర్మం బార్బరికుడు వల్ల చెప్పకుండా అయిపోతుంది. సో ఆ విషయం చెప్పే తెలివిగా చాలా శ్రీకృష్ణుడు బార్బరికుడు తలని అడుగుతాడు. బార్బరికుడు ఇమీడియట్గా తలని ఇచ్చేస్తాడు. బట్ కురుక్షేత్ర యుద్ధాన్ని మాత్రం కొండ మీద పెడతాడు తలని.
చూస్తుంటాడు
కురుక్షేత్ర యుద్ధాన్ని చూస్తూ ఉంటాడు. తర్వాత కృష్ణుడు కూడా ఒక మాట అడుగుతాడు, ఎలా ఉంది కురుక్షేత్ర యుద్ధం అంటే, అంతా మీ లీల కనబడింది మాధవ అని అంటాడు.
మొత్తం నువ్వే నడిపించు. అవును,
సో కాబట్టి
అంటే అదే మనం కురుక్షేత్రం ప్రకారం చూస్తే ఒక శాపగ్రస్త క్యారెక్టర్ బార్బరికుడు అనేది. ఆ శాపగ్రస్త క్యారెక్టర్ని మీరు హీరో చేసి చూపిస్తున్నారు కదా, అది ఎంతవరకు కరెక్ట్?
యా, సో అది త్రిబాణంలో ఒక అతనుకున్న త్రిబాణంలో ఒక హీరో ఉన్నాడు. నేను అది చెప్పబోతున్నాను. అతనుకున్న త్రిబాణానికి ఒక సైకాలజీ ఉంటుంది. జనరల్గా గాండీవానికి ఒక తెలుసు, గాండీవధారి అర్జున, పాశుపతాస్త్రం, బ్రహ్మాస్త్రం, ఇలా ప్రతి అస్త్రానికి ఒక మ్యాజికల్ స్టోరీ ఉంటుంది.
అవును,
అలాగే త్రిబాణానికి ఒక స్టోరీ ఉంది. నా సినిమాలో నేను అది చెప్పబోతున్నా. బార్బరికుడి గురించి అందరికీ తెలిసిన విషయం అది. బార్బరికుడి గురించి సెర్చ్ చేస్తే తెలిసిపోతుంది. బట్ what is barbaric అనేది, what is barbaric అనేది త్రిబాణం నుంచే, అతనుకున్న త్రిబాణ అస్త్రం నుంచి తెలుస్తుంది. అది చాలా మ్యాజికల్గా ఉంటుంది.
That's it sir.
Okay, wish all the best.
Thank you sir.
Mohan.